Hi friends, welcome to Chava Sisters. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే day two video అనమాట స్కూటీది. డే వన్ ఎవరైనా చూడకపోతే ఛానల్కి వెళ్ళి వ్యూ చేయండి. ఇప్పుడు డ్రైవింగ్ స్కిల్స్ గురించి చూసేద్దాం.
డ్రైవింగ్ మనం డే వన్లో చెప్పినట్టుగా ఫస్ట్ స్కూటీ నడిపేటప్పుడు అలా రెండు కాళ్ళతోటి ముందుకి అంటూ నేర్చుకోవాలి డే వన్ మొత్తం అని చెప్పాను కదండి. అలా చేయడం వల్ల మనకి స్కూటీ బ్యాలెన్స్ ఏంటి తెలుస్తుంది, దాని బరువు ఎంత ఉంది ఏంటి అని తెలుస్తుందని మనం స్కూ డే వన్లో చెప్పుకున్నాము. ఈరోజు ఏంటంటే ఫస్ట్ ఒక్క కాళ్ళుతో ఎలా మేనేజ్ చేయాలి, ఒక కాలు పైన పెట్టి ఒక కాలు కింద పెట్టి వెళ్ళేదన్నమాట. అండ్ మిర్రర్స్ ఎలా మేనేజ్ చేయాలి, వెనకాల వచ్చే వాటిని వాటిని అన్నిటి చూసుకోవాలండి. ఈరోజు అయితే మా కో సిస్టర్ సెకండ్ డే ప్రాక్టీస్ చేస్తుంది చూడండి. ఫస్ట్ డే చేయడం వల్ల తనకి ఈరోజు చాలా ఈజీగా అనిపిస్తుంది, ఈజీగా మూవ్ అవ్వగలుగుతుంది. ఒక కాలు పైన పెట్టి టర్న్స్ తీసుకోవడము, మిర్రర్లో ఎవరైనా వెనకాల వస్తుంటే చూసుకోవడము, అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. స్టార్ట్ బటను, రిమైనింగ్ అన్నీ బాగా తెలిసినాయి తనకి. ఫస్ట్ డే మొత్తం అలా చేయడం వల్ల స్కూటీని హ్యాండిల్ చేయడం చాలా ఈజీ అయ్యిందనమాట. డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం వదిలేయాలండి. సైకిల్ రాకపోయినా సరే స్కూటీ చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. అదిగో అలా ఒక కాలు పైన పెట్టేసింది చూడండి తను చాలా ఈజీగా. ఎక్సలేటర్ ఫస్ట్ దాని మీద గ్రిప్ రావాలండి మనకి, ఎక్కువ ఇచ్చేయకూడదు. చాలా స్లో స్లోగా స్లో స్లోగా ఇస్తూ ఉండాలన్నమాట. అలా ఇవ్వడం వల్ల మనకి భయం ఉండదు, పడిపోతామనే భయం ఉండకుండా ఉంటుంది. ఎవరో ఒకరైతే పక్కన ఉండాలండి, సింగిల్గా ట్రై చేయకండి, కొంచెం ఎవరినన్నా పక్కన పెట్టుకోండి. అలా ఎడ్జెస్ ఎడ్జెస్లో వెళ్ళడం కూడా ఫస్ట్ నుంచే ప్రాక్టీస్ అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అలా మెల్లిమెల్లిగా వెళ్తూ వెళ్తూ సెకండ్ day two మొత్తం అలాగే ట్రై చేస్తూ ఉండాలి. మనం ఏం సపోర్ట్ చేయక్కర్లేదు, వెనకాల ఉన్న వాళ్ళు వాళ్ళకై వాళ్ళే చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఈజీగా వచ్చేస్తుంది మీకు. వన్ వీక్లో ఖచ్చితంగా స్కూటీ వచ్చేస్తుందండి. అండ్ టర్న్స్ తీసుకోవడం కూడా రావాలి. యాక్చువల్లీ రోడ్డు పైన టర్న్స్ తీసుకోవడం నేర్చుకోకూడదండి. ఫస్ట్ బ్యాలెన్సింగ్ వచ్చిందనుకోండి, టర్న్స్ తీసుకోవడం అనేది అప్పుడు నేర్చుకోవాలి. మనము గ్రౌండ్లోకి వెళ్ళి రౌండ్స్ వేస్తూ అప్పుడు చెప్తానండి నేను నెక్స్ట్ వీడియోలో, ఒక కాలు ఎటు పక్కకి స్కూటీ తిప్పాలి, వెనక్కి ఎంత జరిగితే స్కూటీ ఎటు మల్లుతుంది ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇలా మెల్లిమెల్లిగా టర్న్ తీసుకోవడం కూడా రావాలి. ఎడ్జెస్లో నడపడం, టర్న్ తీసుకోవడం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. భయపడకుండా పెద్ద స్కూటీ పైనే నేర్చుకోండి. మరీ వెయిట్లెస్ ఉండాలి ఇలాంటివి ఏం పెట్టుకోకుండా కొంచెం బరువుగా ఉన్న స్కూటీనే నేర్చుకున్నారంటే మీకు ఈజీగా ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తుంది. తనైతే day టూలోనే చాలా బాగా చెప్ ప్రాక్టీస్ అయిందండి, బాగా చేస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thanks for.